నమస్తే, నేను ఇందు. operation sindoor తర్వాత భారత్ pak అయితే పెద్ద షాక్ ఇచ్చినట్టు తెలుస్తుంది. సో మరి ఇదే క్రమంలో అట్లీస్ట్ ఒక 100 మంది ఉగ్రవాదులు కూడా హతమైనట్టు తెలుస్తుంది. మరి ఈ నేపథ్యంలో pak ప్రధాని కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. ప్రతి రక్తపు బొట్టుని నేను గుర్తు పెట్టుకుంటాను, దానికి ఎదురు దెబ్బ తీస్తానంటూ కూడా ఆయన కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. మరి దీని గురించి మాట్లాడడానికి మనతో పాటు retired air force officer wing commander Jaganmohan Mantena గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, మనం చూడొచ్చు operation sindoor అయితే ఒక సక్సెస్ అయిందని చెప్పొచ్చు. సో ఇందులో ఒక 100 మంది ఉగ్రవాదులు కూడా హతమయ్యారు. మరి ఈ నేపథ్యంలో pak ప్రధాని కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు సార్. అంటే ప్రతి రక్తపు బొట్టుకి నేను బదులు తీర్చుకుంటానంటూ కూడా ఆయన వ్యాఖ్యలు చేశారు. సో ఏ విధంగా చూడొచ్చు సార్ దీన్ని?
పాకిస్తాన్ నుంచి వచ్చే ప్రతి శబ్దం ఇప్పుడు తీసి డస్ట్బిన్లో పడేయచ్చమ్మా.
ఓకే,
ఎక్కువ వాళ్ళ ప్రైమ్ మినిస్టర్ మాట్లాడవచ్చు, లేకపోతే స్ట్రీట్ మీద ఎవరన్నా మాట్లాడవచ్చు. ఏదైనా సరే ఇవాళ వాళ్ళు చేసిన పని ఏదైతే ఈ ఇన్ని సంవత్సరాల నుంచి చేస్తానే ఉన్నారు. ఈ టెర్రరిజం అనేది మనం సఫర్ అయింది ఇవాళ, నిన్న, మొన్న కాదు.
అవును,
ఫర్ లిటరలీ ఎప్పటి నుంచి అయితే ఈ దేశం ఫామ్ అయిందో, ఫస్ట్ 47లో మనం డివైడ్ అవ్వబడితే 48 కల్లా they were ready for a war.
Yes yes, correct sir.
దాని తర్వాత till 71 at least there were only wars.
Yeah,
After that they around 90, 35 years back, they started this whole concept of bleeding by 1,000 cuts అని.
yeah, okay.
So దాంతో మనకి మనం perpetually we have been suffering, but today we have taken a very positive action and operation Sindoor అనేది సక్సెస్ అంటానికి I will say please wait, because operation success is in progress అన్నారు.
Yes, yes, it is just started.
First step of operation Sindoor has happened.
Yes yes, correct sir.
That's only the first step.
Yeah yeah.
It is not the complete operation. First step successful గా చేశాము అని అనుకోవచ్చు మనం అందరం.
Sir, మీరు ఇందులో చూసుకుంటే పాకిస్తాన్ సైనికులకి ఉగ్రవాదులకి ఎలాంటి సంబంధం లేదని చెప్పేసి పాకిస్తాన్ సైనికులు అయితే అంతకుముందు అనౌన్స్ చేశారు. నిన్న చూసుకుంటే ఉగ్రవాదులు హతమయ్యాక అంత్యక్రియలకైతే ఈ పాకిస్తాన్ సైనికులు కూడా అటెండ్ అయ్యారు. సో ఏ విధంగా చూడొచ్చు సార్ దీన్ని?
సైనికులు అటెండ్ అవటమే కాదమ్మా, వాళ్ళ ప్రెజెన్స్ లో నేషనల్ ఫ్లాగ్ కూడా వాళ్ళ కాఫిన్స్ మీద యూజ్ చేశారు. అంటే వాళ్ళకి ఏ హోదా ఇస్తున్నారు, ఏ దర్జా ఇస్తున్నారు అనేది మీకు మనకు క్లియర్ గా కనిపిస్తున్నది.
అవును అవును.
ఇది ఇవాళ కనిపిస్తున్నది. This is optics, but the fact is Maulana Masood Azhar ఎలా సర్వైవ్ అయ్యాడు, ఎవరు వాడిని తప్పించారు, ఎవరు వాడిని కాన్స్టెంట్లీ ప్రొటెక్ట్ చేస్తున్నారు?
వాడు he's been declared as a international terrorist by the United Nations. In spite of that, ఎంత సపోర్ట్ ఉంది వాళ్ళకి, ఎంత ఓపెన్ గా వాళ్ళు ఆ దేశంలో తిరుగుతా, లిటరల్లీ వాళ్ళకి ఎప్పుడు కావాలంటే అప్పుడు మీటింగ్స్ పెట్టుకుంటా, వాటిల్లో మోస్ట్ డేంజరస్ వర్డ్స్ వాడుతూ హ్యాపీగా తిరుగుతున్నారు.
అవును.
సో
సార్, వాళ్ళ ఫ్యామిలీ చనిపోయాక కూడా
పాకిస్తాన్ లో terrorist, ISI, military, politician, everybody is together in this game.
sir. Okay.
అవసరం బట్టి, సిచ్యువేషన్ బట్టి మాకు సంబంధం లేదని చెప్తారు, లేకపోతే మాకు సంబంధం ఉందంటారు. If you look at the last statement of the defence minister of Pakistan, what did he say?
అవును.
For 30 years they have cultivated terrorism in the country for United States and United Kingdom.
Okay.
So this the same people who will say we have nothing to do with terrorist. So ఏ మాట నమ్మాలి, ఏ మాట నమ్మకూడదు, ఏ మాటకి ఎంత ఇంపార్టెన్స్ ఇవ్వాలి అనేది, I will go back to my first statement. Dustbin లో పడేసి మనం చేయాల్సింది మనం చేస్తే పని అవుతుంది.
సో మరి మోస్ట్ వాంటెడ్ ఉగ్రవాది మసూద్ వాళ్ళ ఫ్యామిలీ మొత్తం చనిపోయినా కూడా ఆయన ఒక వార్నింగ్ ఇచ్చినట్టు తెలుస్తుంది సార్ మోదీ గారికి. అంటే నన్ను అయితే వదిలేసి తప్పు చేశారు, మీ అంతా నేను చూస్తాను, మీరు మిమ్మల్ని చంపాక నేను చస్తా అంటూ కూడా ఆయన ఒక వ్యాఖ్యానం చేశారు. ఇంత జరిగినా ఏ విధంగా చూడొచ్చు సార్ దీన్ని?
Animals don't deserve to be heard. Human animals, animals, please listen to them. Please take care of animals because వాటికి నోరు లేదంటాం. But this kind of human animals don't ever bother about what they are saying. What they are saying is to save face. What they are saying is to ఇంకొకరిని రెచ్చగొట్టడానికి తప్ప. Today is the first time he's feeling the pinch of having lost his family. What about all the hundreds and thousands of people who lost their families because of his actions?
Yes.
ఎప్పుడన్నా ఎవరన్నా అడిగారా? Why don't we ask that question? For the first time he said, I should also have died.
Yes, correct sir.
But doesn't he know that everybody else who has lost because of his actions, their near and dear, would not have felt so? So this kind of people, terrorists of the worst kind, don't give it any importance. The lesser importance we give, the lesser we talk about them, and the more we do to eliminate them will be the right way.
So చూసుకుంటే ఇప్పుడు ఆఫ్టర్ operation sindoor తర్వాత రీసెంట్ గా ఇవాళ లాహోర్ లో అయితే డ్రోన్స్ తో అటాక్ చేస్తున్నారు. రిపీట్. సో సార్, ఇప్పుడు చూసుకుంటే operation sindoor తర్వాత రీసెంట్ గా అయితే లాహోర్ లో డ్రోన్స్ తోటి అటాక్ చేస్తున్నారు. టోటల్ గా లాహోర్ ఎయిర్ ఫోర్స్ వ్యవస్థ కూడా ధ్వంసమైనట్టు తెలుస్తుంది. ఏ విధంగా చూడొచ్చు సార్ దీన్ని?
It is a successful operation by the Indian Armed Forces, Amma. See, if you look at it, there are two things that have happened, which have been declared by the Press Trust of India, PTI, through the army channels, of course.
Sir.
They have said categorically that Pakistan has attempted to attack our air defense systems and early warning systems.
Okay.
అంటే మన రడార్స్ ని, మన surface to air guided weapons ని, వీటన్నిటిని అటాక్ చేయడానికి ప్రయత్నించారు వాళ్ళు. ఎక్కడి నుంచి ఎక్కడి దాకా they mentioned all the bases on the western front which are bordering Pakistan and Pakistan occupied Jammu and Kashmir also.
Yes.
Whereas we have been able to not only contain this attack, we have in turn, we have attacked their air defense systems at Lahore and destroyed it.
Okay.
Yeah, so it is a good operation. It is a very, from their side, a failed operation. From our side, continuing the excellent show that our armed forces have been putting up.
So మరి ఇంతమంది ఉగ్రవాదాల్ని మనం operation sindoor ద్వారా భారత్ హతం చేసిన మళ్ళీ వాళ్ళు అమృత్సర్ మీద ఒక మిజైల్ తోటి దాడి చేయడానికి ట్రై చేశారు. అది మనం యాంటీ మిజైల్ తోటి అడ్డుకున్నాం కూడా. మరి అంటే ఒక ఇంత చేసినా వాళ్ళకి ఇంకా బుద్ధి రాలేదని చెప్పొచ్చు అంటారా? మళ్ళీ ప్రతి దాడి చేయడానికి రీజన్ ఏంటంటారు?
It would be incorrect to ask your age, Amma, but just for you to understand
Sir please sir.
your entire life period and my entire life period, we have seen Pakistan for what it is. I'm 58 years old. At 5 years of age, I saw the 1971 war.
Okay.
Today, we are seeing what we are going through. I have served the Indian Air Force for 23 years, actively seen what happens. So nothing has changed with that nation. It is a rogue nation. It's a failed state. The very concept of its creation and the way they have gone about it thereafter, and the way we have gone about our country. ఒకప్పుడు we are all of us have the same ancestry, but where are they today and where are we today?
Yes, correct.
So they have chosen a path for their self-destruction.
So
Manam, we have chosen a path for growth, and today we are the fourth largest economy in at par with Japan.
Yeah, yes.
Probably 20 years ago, people would have said it is impossible, but we have achieved it. Not only that, today we have the finest military in the world. Across the world, every joint exercise where we have done with other countries, the only word we get is, wow.
Yeah.
Our people have been doing extraordinarily well. We have, whatever we were a few hundred years ago, being the largest economy in the world with more than 25% GDP and with the finest technologies and capabilities and education, we are on that path, and let us hope we get to that path very quickly.
Thank you sir. నమస్తే.
నమస్తే అండి.